ప్రపంచంలో ప్రతి ఒక్కరు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు కళ్ళు మూసుకునే ఉన్నాడు కంపెనీ నిద్రపోతున్నాడేంటి కళ్ళు రామ్ ఎవరు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు అయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజం ఏమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక రమణి ఇదయ్యా రామ్ ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమోయ్ వెంకటేశ్వరరావు కులాసేనా నీకు శుభవార్త చెబుదావని పిలిపించాను అయ్య ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేము అందరికీ పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే విధంగా మరి ఇప్పుడు బిల్ల పని నుంచి నుంచి బీత్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం పెట్టుకుంటారు కదా చదివే చదువుతారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసిడీ చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ ఏమీ చెయ్యి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద అభిప్రాయం ఏంటి గురుజీ మీకోదు చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరేస్తాడా కాదురా ఉద్యోగులు ఇస్తారా చూసారా చదివరా చెప్పింది నిజమే మరి మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం అయిన నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దామా నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ గారు పేర్లు దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు అవును సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం అంటున్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానిక మీకు ఎందులో కావాలో చెప్పండి బాబు ఆఫీస్ నేను నవలేపోతున్నా ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నేను చాల్చిన ఉంటే అనుకోలేదు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటం కొంచెం టైం పట్టింది అదే అదే ఏసీ గారు టోబులు పెట్టుకుని ఉద్యోగున్నారు వీటిలో టోబులు పెట్టుకునే జాబ్లు ఎక్కడున్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైలు కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోటి ఇప్పించాను సార్ కలిసిపం చేస్తే జీతమేంటండి థర్టీ థౌజండ్ అయితే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు మాకోసం అంతే కాదు ప్రతి నెలా గ్రాచువిటీ పిఎఫ్ఓ సిఎఫ్ఓ సార్ ఏ నువ్వు యాక్చేత్తవా భగవాన్జీ మీరు ఇదంతా అంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి మాకు తీసుకుంటాను మా మీరు అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమన్నా చాలు డబుల్ విషయంలో అసలు నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగ శుక్రవారం దేశ మొదలైంది ఉద్యోగం ధనంతా అదే వెతుకుంటూ వచ్చింది అందుకే ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతో ముప్పై వేలు నెల ప్రమోషన్లు సిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయిబాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా హెల్త్ హెల్త్ ఏంటండి వాడైనా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పస్ట్ చదివించారు అమ్మ నులేని బోని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాటికి వేలిస్తే వాడు జీవితం సెటిల్ అయిపోతుంది అట్లా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మ నాకు గుర్జోగం రాగానే మీ అందరు శిల్పైన శిఫ్ట్ చేస్తా నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అయితే ఇవ్వకండి సరలే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా పెట్టకండి రే అగోల్ శివరా తొందరగా ఎవరాల్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్టర్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇదే మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం మీ భగవాన్ మా బాబుకి ఇన్ని తిట్లో వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ క్రికెట్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపర్ కండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆపరేషన్ కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంత నువ్వు టచ్ లో ఫోన్ చేయ 啊。Uh. 5.5. i oh, sir.